సహజ వనరుల దోపిడీ చోడవరం నియోజకవర్గంలో యథేచ్ఛగా జరిగిపోతుంది. ఇది ప్రభుత్వాలు మారినా కూడా కొంతమంది స్థానికంగా మోతుబరితనం చేస్తున్న నాయకులు అవనివ్వండి, ప్రలోభాలకు లొంగిపోతున్న అధికారులు కానీ, మొత్తానికి ఏదైతే ఏమో చోడవరం నియోజకవర్గంలో ముఖ్యంగా చోడవరం మండలంలో ఈరోజు ఉదయం నుంచి క్షేత్రస్థాయి పర్యటన చూస్తున్నప్పుడు ఇది నర్సాపురం గ్రామం. మీరు చూడొచ్చు ఈ కొండలు ఎలా తొలిచేశారో. ఓ పెద్ద అంటే ఒక నాలుగైదు బావులు లోతున్నంతగా ఓ రెండు తాటి చెట్లు లోతున్నంతగా గోతులు కూడా తవ్వారు. పక్కనే కస్తూర్బా స్కూల్ కూడా ఉంది. వందలాది మంది విద్యార్థులు చదువుకుంటారు. ఈ విధ్వంసానికి మూల్యం ఎవరు చెల్లించాలి? జనసేన పార్టీ అధికార పక్షంలో ఉండి కూడా ఇవాళ అధికారులు హెచ్చరిస్తాం. కేవలం మీ నిర్లక్ష్యం వల్ల, కేవలం మీ తాలూకా తక్కువ స్థాయి సామర్థ్యం పనితనం వల్ల ఇంత విధ్వంసం జరుగుతున్న కోతవేట దూరంలో ఉన్న చోడవరం నియోజకవర్గానికి నర్సాపురం అనేది కేవలం నాలుగైదు కిలోమీటర్ల దూరంలో గ్రామం. ఈ గ్రామంలో ఇంత విధ్వంసం జరిగితే ఇంక ప్రజలకి భవిష్యత్తులో ఎటువంటి భరోసా ఉంటుంది? మనం ఏం భరోసా కల్పించబోతున్నాం? క్షేత్రస్థాయి పర్యటన తర్వాత జిల్లా కలెక్టర్ గారిని, సంబంధిత అధికారిని కలిసి ఏదైతే రోలుగుంట మైనింగ్లో ఎన్ని కఠిన చర్యలు తీసుకోవాలని అడిగామో ఎన్ని తీసుకున్నారు కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా చోడవరం మండలంలో జరుగుతున్న ఈ విధ్వంసాన్ని అరికట్టడానికి పూర్తి స్థాయిలో జనసేన పార్టీ ప్రయత్నిస్తుంది.